శ్రీమాత్రే నమః. నిమ్మకాయ రోజు మనం ఉపయోగించేటువంటి ఆహార పదార్థాలలో ఎంతో ముఖ్యమైనది. అలాగే ఆధ్యాత్మిక జీవితంలో కూడా ఈ నిమ్మకాయ ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా పరిహార శాస్త్రంలో నిమ్మకాయకు ఎంతో ప్రాధాన్యత ఉన్నది. మరీ ముఖ్యంగా అమ్మలగన్న అమ్మ దుర్గమ్మకు మరియు గ్రామదేవతలకు, కులదేవతలకు కూడా నిమ్మకాయలతో పూజ చేస్తారు. అనుకోకుండా మనం మంగళవారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు అమ్మవారి సంపూర్ణ అనుగ్రహంగా మనకు గుళ్ళో అమ్మవారిని పూజించినటువంటి నిమ్మకాయలను ప్రసాదంగా ఇస్తారు. అలా పూజించినటువంటి నిమ్మకాయలను అమ్మవారి ప్రసాదంగా పొందడం అంటే అది సంపూర్ణంగా అమ్మవారి అనుగ్రహమే అని తెలుసుకోవాలి. ఇలా అమ్మవారి ప్రసాదంగా లభించిన నిమ్మకాయలతో ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఇలా అమ్మవారి ప్రసాదంగా గుళ్ళో నిమ్మకాయ లభించిన తరువాత ఆ నిమ్మకాయను మనం ఎటువంటి పరిస్థితులలో వేరెవరికో పొరపాటుగా కూడా ఇవ్వకూడదు. అది అమ్మ మనల్ని అనుగ్రహించిన ప్రసాదంగా గుర్తించాలి. ఆ నిమ్మకాయను భక్తి శ్రద్ధలతో ఇంటికి తెచ్చుకోవాలి. నిత్యము మనం పూజించేటువంటి పూజా మందిరంలో ఆ నిమ్మకాయను ఉంచుకొని కుంకుమ బొట్టు, ధూపము, దీపము చూపించి అమ్మవారిని పూజించినట్లుగానే ఆ నిమ్మకాయను కూడా పూజించుకోవాలి. ఇలా చేయడం వలన మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు పోతుంది. ఇలా ఆ నిమ్మకాయ బాగున్నంతకాలం మన పూజా మందిరంలో ఉంచుకోవచ్చు. ఆ తరువాత ఆ నిమ్మకాయను పారే నీళ్ళల్లో కానీ ఎవ్వరూ తొక్కని ప్రాంతంలో కానీ పారవేయాలి. అలాగే గుళ్ళో ప్రసాదంగా లభించిన నిమ్మకాయను పూజలో ఉంచుకోవడమే కాకుండా మరొక విధంగా కూడా ఉపయోగించుకోవచ్చు. రాత్రివేళ మనం పడుకునేటువంటి గదిలో ఆ నిమ్మకాయను మంచం కింద కానీ దిండు కింద కానీ ఉంచుకోవడం వల్ల పీడకలలు రాకుండా ఉంటాయి. చక్కటి నిద్ర కూడా పడుతుంది. ఆ నిమ్మకాయ అమ్మవారి శక్తితో నిండి ఉంటుంది కనుక మనకు నిద్రకు సంబంధించిన సమస్యలన్నీ కూడా క్రమంగా దూరమైపోతాయి.
మనం ఎంత ప్రయత్నించినా రాత్రివేళ నిద్ర పట్టడం లేదు అనుకున్నవారు ఈ పరిహారం కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మరొక విషయం తెలుసుకుందాము. ఎప్పుడు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నవారు, ముఖ్యంగా తరచూ ఇంట్లోని వారందరూ ఒకేసారి అనారోగ్యాలతో బాధపడుతూ మందులు వాడుతున్నా కానీ చాలా కాలం అనారోగ్యాలతో సతమతమవుతూ ఉంటే గుడిలో మనకు లభించిన నిమ్మకాయను ఇంటికి తెచ్చుకొని ఆ నిమ్మకాయలను నీళ్ళల్లో పిండుకొని కొద్దిగా విభూతి కూడా కలుపుకొని శ్రీమాత్రే నమః అని అమ్మవారి నామాన్ని స్మరిస్తూ ఇంటిల్లిపాది ఆ నీటిని తాగినట్లయితే అమ్మవారి అనుగ్రహంతో క్రమంగా ఆ అనారోగ్యాలు దూరమైపోతాయి. చక్కని శారీరక మానసిక ఆరోగ్యం కలుగుతుంది. కొన్ని ఇళ్లల్లో ఇంట్లో పెద్దవాళ్ళు ఎంత మంచి మాటలు చెప్పినా మిగిలిన కుటుంబ సభ్యులు వాళ్ళ మాటలు వినిపించుకోకుండా ప్రవర్తిస్తూ ఉంటారు. అలాంటి పరిస్థితులలో అమ్మవారి ప్రసాదంగా లభించిన నిమ్మకాయని ఇంటి ప్రధాన ద్వారానికి ఎదురుగా లోపల వైపు ఒక గాజు గ్లాసులో నీరు పోసి అమ్మవారి ప్రసాదంగా వచ్చిన నిమ్మకాయను ఆ గాజు గ్లాసులో వేసి ఉంచినట్లయితే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పాస్ అవ్వడం జరుగుతుంది. ఇందువలన ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య ప్రశాంతమైన మంచి వాతావరణం ఏర్పడుతుంది. అలాగే మనం ఏదైనా ఒక ముఖ్యమైన పని మీద బయటకు వెళుతూ ఉన్నప్పుడు అమ్మవారి ప్రసాదంగా లభించిన నిమ్మకాయను మనతో పాటు తీసుకొని వెళ్ళినట్లయితే మనం వెళ్ళే పని ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా చక్కగా పూర్తవుతుంది. ఎంతో అదృష్టం ఉంటే కానీ ఇలా అమ్మవారి ప్రసాదంగా నిమ్మకాయలు లభించవు. ఇలా మంగళవారం, శుక్రవారం రోజులలో అమ్మవారి ప్రసాదంగా నిమ్మకాయ మనకు దొరకడం జరుగుతుంది కనుక ఇటువంటి అవకాశాన్ని ఉపయోగించుకొని అందరూ కూడా అమ్మవారి అనుగ్రహాన్ని పొందుదాం. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. మరొక మంచి సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.